హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మనకి కతాన్ శారీస్ అండి. కతాను, సిల్క్ అన్నీ మిక్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే ఎక్కడైనా సరే మీకు వీవింగ్ మిస్టేక్ అనేది రావచ్చండి. అందుకని ఈరోజు అన్నీ తక్కువ ప్రైస్లోనే పెడుతున్నాను. మిస్టేక్ అంటే వీవింగ్ మిస్టేక్ మాత్రమే అండి, డ్యామేజెస్ ఉండవు. మీకు వన్ శారీ కూడా డ్యామేజ్ ఉండదండి, వీవింగ్ మిస్టేక్ ఉంటుంది. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. ఒక 20 శారీస్ మాత్రం ఉన్నాయండి. సో వీటికి ఏంటంటే డ్యామేజెస్ లేవండి, అన్నిటికీ వీవింగ్ మిస్టేక్స్ కూడా లేవండి. కొన్నిటికి 20 పీసుల్లోని మినిమం 3 పీసెస్ 4 పీసెస్ మాత్రమే మీ వీవింగ్ మిస్టేక్ ఉందండి. మిగిలిన అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో చూసారా, ఇది వచ్చేసి మీకు కథాన్ కాదండి, సిల్క్ శారీ ఇవి. ఇదేంటంటే సింగిల్ పీస్ ఉందండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ లేదండి, పళ్ళు అవైలబుల్. మొత్తం సిల్క్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఎవరికైనా నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. మీకు బ్లౌజ్ లేదు, ఫుల్ శారీ 530 to 6 metre ఉంటుంది. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేవండి ఈ శారీకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ వీడియోలో ఎనీ 2 free Shipping అండి. మీరు ఎవరైనా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో చూసారు కదా, మొత్తం శారీ మొత్తం కూడా మీకు ఫుల్ సీక్వెన్స్ ఉంటుంది. ఓన్లీ 280 రూపీస్ అండి, ఫుల్ శారీ వితౌట్ బ్లౌజు. క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. మళ్ళీ ఒకసారి తీసుకున్నాక వీవింగ్ మిస్టేక్ ఉందని మాత్రం అనొద్దు. ఈ శారీకి అయితే మిస్టేక్ లేదు, ఓన్లీ 280 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కొన్ని శారీస్కి మాత్రం వీవింగ్ మిస్టేక్ ఉంది. వీవింగ్ మిస్టేక్ అంటే ఏదో పెద్ద పెద్ద కదండి, చిన్న చిన్నగా ఉంటాయి. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే తక్కువ ప్రైస్లో పెడుతున్నానండి, అందుకే శారీస్ మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీకు చెప్తున్నాను, నచ్చితేనే తీసుకోండి. కొన్ని శారీస్ మాత్రం ఓపెన్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. ఇదైతే మీకు సిల్క్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. మొత్తం పెళ్లి కూతురు డిజైన్లో ఉంది, చాలా బాగుందండి. మీకు ఇది క్రీమ్ కలర్ అండి, cream with red colour combination, full sari with blouse కూడా ఉంటాయండి. మీకు ప్రతి శారీకి బ్లౌజు పళ్ళు రెండు అవైలబుల్ ఉంటాయి. కొన్ని శారీస్కి మాత్రం వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి, కొన్నిటికి రాలేదు. వన్స్ తీసుకున్నాక మళ్ళీ మీరు వీవింగ్ ఇచ్చింది ఏంటని అని మాత్రం అనొద్దండి. నచ్చితేనే తీసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి చిన్న వీవింగ్ మిస్టేక్ ఉన్న సరే 800 900 సేల్ చేస్తున్నారండి. అలాంటిది మనం చాలా తక్కువ ప్రైస్లోనే పెడుతున్నాం. ఎవరైనా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే తీసుకోండి, లేదంటే హ్యాపీగా వీడియోని స్కిప్ చేసేయచ్చు. సో చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఇది మొత్తం ప్రింట్ కాదండి, వీవింగ్. మీకు బ్లౌజ్ చూసారా, ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. చాలా బాగుందండి మీకు శారీ అయితే మాత్రం ఫుల్ శారీ. ఈ శారీకి అయితే ఎలాంటి డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఏమీ లేవు. సో చూసారు కదా, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది మీకు. మీకు బ్లౌజ్ అండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది ఈ డిజైను.
మా ఫ్యాబ్రిక్ మొత్తం సిల్క్ అండి, హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. సో చూడండి, మొత్తం కూడా మీకు ఇదంతా థ్రెడ్డింగ్తో ఉందండి, ప్రింట్ కాదు, థ్రెడ్తో ఉంది ఆల్ ఓవర్. మీకు ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి. ఈ వీడియోలో ఏమైనా రెండు శారీస్ తీసుకుంటే మీకు free Shipping ఉంటుంది. 395కి ఇంత మంచి శారీ అనేది అస్సలు రావండి, ఫుల్ శారీ. ఈ శారీకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసుకోండి. చాలా అంటే చాలా తక్కువ పీసెస్ ఉన్నాయండి, ఓన్లీ 20 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొన్నిటికి మాత్రం వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయండి, క్లియర్గా వినండి. చూడండి, మొత్తం పళ్ళు అయితే హెవీగా ఉంది, మీకు మొత్తం పెళ్లి కూతురు డిజైన్లో ఉందండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి, ఎనీ టూ free Shipping. కొన్నిటికి మాత్రమే వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయండి. క్లియర్గా విన్న తర్వాత నచ్చితేనే తీసుకోండి, కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్. సో ఇందులోనే వన్ మోర్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు వైట్ కలర్, రెండు డిఫరెన్స్ చూస్తున్నారు కదా, అది వచ్చేసి క్రీమ్ అండి, ఇది వచ్చేసి వైట్ కలర్, డిజైన్ కూడా వేరే ఉంది. మీకు ఏంటంటే కొన్ని శారీస్ మాత్రం నాకు కనిపించిన ఎలా మీకు చూపిస్తానండి వీవింగ్ మిస్టేక్స్. సో వాళ్ళైతే వీవింగ్ మిస్టేక్ ఉంటుంది అన్నారు. నాకు తెలిసి అయితే అన్ని శారీస్కి ఉండవండి, కొన్ని శారీస్కి ఉంటాయి. 20 శారీస్లోనే ఒక 5 శారీస్ మాత్రమే వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి, మిగిలిన అన్నీ క్లియర్గా ఉంటాయి. నచ్చితేనే తీసుకోండి, లేదంటే ఫ్రెష్ శారీస్ తీసుకుంటాం అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ 395కి ఇంత మంచి శారీ అనేది ఇంపాసిబుల్ అండి. సో చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ చిన్న బ్లాక్ కలర్లో వచ్చింది, మీరు వాష్ చేసుకుంటే పోతుంది. నచ్చితేనే తీసుకోండి. 395 రూపీస్ అండి. మళ్ళీ వచ్చాక ఇక్కడ బ్లాక్గా ఉందని నాకు మెసేజ్ చేయొద్దు, ఎందుకంటే నేను క్లియర్గా వీడియోలోనే చూపిస్తున్నాను. సో చూసారు, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది కట్టుకుంటే శారీ మాత్రం. ఇది వైట్ కలర్ అండి. ఎవరైనా ఈ శారీ తీసుకున్నప్పుడు నాకు వైట్ అని మెసేజ్ చేయండి, ఎందుకంటే రెండు కొంచెం డిఫరెంట్ ఉంది. ఓన్లీ అంటే ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. వీడియో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసేసుకోవచ్చు. 395కి ఇంత మంచి శారీ అంటే బయట ఇంపాసిబుల్ అండి. మీకు 800 900 పోతున్న శారీస్ ఇవి. మొత్తం సిల్క్ అండి, మీకు శారీ మొత్తం కూడా సిల్క్ కలర్లో ఉంటుంది, మొత్తం థ్రెడ్ వీవింగ్. ఓన్లీ 20 పీసెస్ మాత్రం ఉన్నాయండి. ఎక్కడైనా కొన్ని శారీకి వీవింగ్ మిస్టేక్స్ అన్నీ రావచ్చు, నచ్చితేనే తీసుకోండి. 395కి ఇంత మంచి శారీస్ అనేవి రావండి. Any two free shipping. ఈరోజు 1K దాటితే మీకు మంచి స్పెషల్ ఆఫర్స్ పెడతానండి. సో చూసారా, ఇది వచ్చేసి వన్ మోర్ మెరూన్ కలర్. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు క్వాలిటీ ప్రతిదానికి బ్లౌజు పళ్ళు అవైలబుల్ ఉంటాయి. డ్యామేజెస్ అయితే అస్సలు ఉండవండి. ఓన్లీ వీవింగ్ మిస్టేకే ఉంటుంది. అడ్జస్ట్ అవుతాం అన్న వాళ్ళే తీసుకోండి. ఈ శారీ కూడా ఎటువంటి వీవింగ్ మిస్టేక్ లేనట్టు ఉందండి, నాకైతే ఏం కనిపించలేదు. శారీ మొత్తం క్లియర్గా ఉంది. ఏంటంటే నేను శారీ అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇవి మళ్ళీ ఫోల్డ్ చేయడం చాలా కష్టమైపోతుంది. ఎలాగా మీకు క్లియర్గా చెప్తున్నాను కదండి వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు అని, అది కూడా మీకు కవర్ అయ్యేటట్టే ఉంటాయి. అలా ఉంటేనే మనకు పంపిస్తారు.
సో అంతగా బాగపోతే మనకు కూడా పంపించరు కదండి. వీవింగ్ మిస్టేక్ అంటే ఇది చిన్నది ఉంటుంది అంతే. సో శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 395 రూపీస్ అండి. ఈ వీడియోలో ఎనీ టూ free Shipping, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. రేపు మన గివ్ అవే అనేది తీస్తానండి. గివ్ అవేలో ఏ నేమ్ వస్తుందో వాళ్ళకి ఫ్రీగా శారీ అనేది పంపిస్తాను. 1K దాటితే మీకు వీక్లీ 2 గివ్ అవేస్ అనేది తీస్తానండి. సో అందుకే అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఈ శారీ చూడండి, వన్ మోర్ పింక్ కలర్. మీకు శారీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుందండి. ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ శారీకి ఏంటంటే మొత్తం వీవింగ్ ఉన్నది, మిస్టేక్ ఉన్నదని చెప్పారండి. సో చూస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజు ప్లెయిన్ కలర్లో వచ్చింది. హ్యాండ్స్కి మాత్రం ప్రతి శారీకి బార్డర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టండి. ఎనీ టూ free Shipping అండి. సింగిల్ శారీ అయితే మీకు షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ 395 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీవింగ్ మిస్టేక్ ఉంటుంది, క్లియర్గా వినండి. అన్ని శారీస్కి రాకపోవచ్చు, ఒక 5 శారీస్ 3 శారీస్ వరకు రావచ్చండి. వన్స్ తీసుకున్నాక మళ్ళీ మీరు వీవింగ్ మిస్టేక్ అని మాత్రం అనొద్దు, ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను. శారీస్ అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే వీవింగ్ మిస్టేక్ అని చూడండి మీకు చూపిస్తున్నాను. ఇలా కొంచెం అక్కడక్కడ లైట్గా ఉంటాయి అంతే, ఒక్క దగ్గర మాత్రం ఉంటుందండి. క్లియర్గా వినండి. డ్యామేజెస్, హోల్స్ ఇలాంటివి ఏమీ ఉండవు. వీవింగ్ మిస్టేక్ అంటే ఏదో చిన్నది ఉంటుంది. ఈ బ్లాక్ కలర్ శారీ చూడండి, చాలా బాగుంది. ఇలాంటి టైప్లో సిల్క్లో బ్లాక్ కలర్ అంటే వెరీ రేర్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి, చాలా రేరు. మీకు శారీ అయితే చూడండి ఆల్ ఓవర్ ఓన్లీ 395 రూపీస్ అండి. Any two free shipping. 395 రూపీస్కి వీవింగ్ మిస్టేక్ అయినా సరే మీకు ఇలాంటివి రావండి. క్లియర్గా విని తీసుకోండి. సో చూస్తున్నారు కదా శారీ అయితే మాత్రం మీ దగ్గర కాంట్రాస్ట్లు ఏమైనా ఉన్నా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చండి. చూడండి హ్యాండ్స్కి మొత్తం వీవింగేనండి ఇది. హ్యాండ్స్కి వస్తుందండి మీకు బ్లౌజ్ అది. మీకు మొత్తం చూసారు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. బ్లాక్ కలర్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా వస్తే హ్యాపీగా తీసుకోండి. Only 395 any two free shipping అండి. అసలు జీరో మార్జిన్ అండి. వీవింగ్ మిస్టేక్ అయినా సరే 500 అబోవ్ సేల్ చేస్తున్నారు. చూసారా, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. మీకు శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ అంటే ఓన్లీ 395 ఎనీ టూ free Shipping అండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. జిమ్మిచ్చు, నెట్ కలర్ బ్లౌజెస్ అడిగారండి చాలానా. సో జిమ్మిచ్చు అవి అన్నీ వస్తాయి. టిష్యూ పట్టు, కథాన్స్, ఫుల్ శారీస్ అన్నీ వస్తాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సో చూసారా, ఇది వచ్చేసి వన్ మోర్ కలర్ శారీ. మీకు చాలా అంటే చాలా లైట్ కలర్లో ఉంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వచ్చిందండి. సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మీకు పళ్ళు ఇలా వచ్చింది. మీకు చూడండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది బార్డరు. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇది పళ్ళు పార్ట్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఓన్లీ 395 రూపీస్ అండి. Any two free shipping. దీనికి ఎలాంటి వీవింగ్ మిస్టేక్ అనేది రాలేదండి. సో హ్యాపీగా తీసుకోవచ్చు. 20 చీరల్లోని మహా అయితే 3-4 చీరలు మాత్రం వీవింగ్ మిస్టేక్ ఉన్నాయండి.
సో క్లియర్గా విని అప్పుడు తీసుకోండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉందండి, ఎవరు మిస్ చేయొద్దు. ఇదైతే చాలా బాగుందండి, పర్పుల్ కలరు. చాలామంది ఫేవరెట్ శారీ అండి. వీవింగ్ మిస్టేక్ అనేది రావచ్చు అని చెప్పారు. సో మ్యాక్సిమం ఈ శారీ కూడా ఉండొచ్చేమో అండి. చూడండి, ఇది వచ్చేసి పైతని బార్డర్లో ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ శారీ అయితే, అసలు హెవీగా లేదు. మీకు చూసారా హ్యాండ్స్కి ఇలా వస్తుంది బార్డరు. చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ శారీ మాత్రం, చాలా బాగుంది. ఓన్లీ 395 రూపీస్ అండి, ఎనీ టూ free Shipping. కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా గివ్ అవే అనేది రేపు సండే కదండి, రేపు గివ్ అవే అనేది తీస్తాను. మంచి శారీ, క్వాలిటీ ఉన్న శారీ మీకు పంపిస్తానండి, ఎవరు మిస్ చేయొద్దు. అలాగే జిమ్మిచ్చు శారీస్ కూడా రీస్టాక్ అవుతున్నాయండి. సో జిమ్మిచ్చు శారీస్ కూడా వీడియోస్ పెడతాను. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉందండి. ఎవరికైనా లైట్ వెయిట్ శారీస్ ఇష్టమైన వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి వెయిట్ ఉన్న శారీస్ ఇష్టం ఉండదండి. బట్ ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. దీనికి ఎటువంటి వీవింగ్ మిస్టేక్ అనేది రాలేదండి. సో చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీసు చాలా బాగుంది. దీనికి ఏంటంటే మీకు బార్డర్ అనేది రాలేదు కదండి, మీకు అంతా ప్లెయిన్గా వచ్చింది. ఇది వచ్చేసి మీకు పళ్ళు. మీకు ఏంటంటే ఇలాంటి గ్రీన్ కలర్ లేస్ కానీ బార్డర్ కట్ వర్క్ లేస్ కానీ యాడ్ చేసుకుంటే శారీ లుక్ అనేది చాలా మారిపోద్దండి. మీకు ఏంటంటే ఒక పట్టు చీర లుక్ వస్తుంది. లేదు నార్మల్గా వేర్ చేసుకున్నా సరే హ్యాపీగా వేర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్. సో చూసారు కదా, ఓన్లీ 395 రూపీస్ అండి. ఇంత మంచి శారీస్ రావండి. సో చూసారా, అక్కడ మీరు ఒక చిన్న కట్ వర్క్ లేస్ కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. కట్ వర్క్ లేస్ కానీ యాడ్ చేసుకుంటే, లేదు ఎలా వేర్ చేసుకున్నా బాగుంటుంది. ఫుల్ శారీ అండి, దీనికి ఎటువంటి మిస్టేక్ అనేది రాలేదు. కొన్ని శారీస్కి మాత్రం వచ్చాయి. చూడండి, one more pink colour sari. మీకు ఇవి 800, 900 యూట్యూబ్లోనే సేల్ చేస్తున్నారండి. మీకు షోరూంలో అయితే చెప్పవసరం లేదు, 1500, 2000 వస్తునే శారీస్ అండి ఇవి. మన కలెక్షన్లో ఓన్లీ 395కి పెట్టానండి. ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ అనేది రావచ్చు. అన్ని శారీస్ కూడా రావు, క్లియర్గా వినండి. ఈ శారీ కూడా రాలేదండి. కొన్ని శారీస్కి మాత్రం వచ్చాయి. అది కానీ మీకు వస్తే నన్ను మాత్రం తప్పుగా అనుకోవద్దు, నేను ముందే చెప్తున్నానండి. అన్ని శారీస్కి రాలేదు, కొన్ని శారీస్ అవి కూడా, కొన్ని శారీస్ కూడా ఎందుకు చూపించలేదు మేడం అంటే అవి పూర్తిగా కనిపించేంత లేవండి, చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. సో 395కి హ్యాపీగా స్కిప్ చేసి తీసేసుకోవచ్చండి. 395కి మనకి నార్మల్ శారీసే రావట్లేదండి. అలాంటి చూడండి, ఇది 395 అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు డ్యామేజ్ ఉన్నా తీసేసుకుంటారండి ఇలాంటివి చాలామంది. అలాంటిది వీవింగ్ మిస్టేక్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు వీవింగ్ మిస్టేక్ అంటే. సో ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసి వచ్చి హ్యాపీగానా. 395 any two free shipping.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సిల్క్ అండి ఇది, కథాన్లో సిల్క్ అండి. ఇవి బెనారస్ సిల్క్ అంటారు కదా, సో అవండి. వన్స్ తీసుకున్నాక మిస్టేక్ ఉందని మాత్రం అనొద్దండి. ఎందుకంటే 20 చీరల్లోని 15 చీరలు బాగున్నాయని ఎవరు పట్టించుకోరండి. ఒక 5 శారీస్ మాత్రం బాగోపోతే పట్టించుకుంటారు కంపల్సరీగా. సో అందుకే క్లియర్గా చెప్తున్నాను. ఈ శారీకి అయితే ఎటువంటి మిస్టేక్ అనేది రాలేదండి. బట్ లైట్ వెయిట్ శారీ ఇది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ అండి. 395కి ఇలాంటి శారీస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. మన Mahanya collectionలో మాత్రమే మీకు హోల్సేల్ ప్రైజెస్ అవైలబుల్ ఉంటాయి. సో చూసినా కదా, వచ్చేసి మీకు బ్లౌజు మీకు రాయల్ బ్లూ కలర్లో వచ్చింది. మొత్తం పైతానీ డిజైన్ అండి ఇది. 395 రూపీస్కి ఇంత మంచి శారీ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఎనీ టూ free Shipping అండి. దట్టు మీకు ఇంకా 1K subscriber అయితే మీకు మంచి కలెక్షన్ అనేది ఇంకా తీసుకొస్తానండి. మీకు తక్కువ ప్రైస్కి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తాను. ఎవరు మిస్ చేసుకోకండి. పేమెంట్ వెంటనే వేసిన వాళ్ళకి మాత్రం ఫిక్స్ అయిపోతుంది. కొంతమంది అడుగుతారు, బట్ నేను అలాంటివి చూడనండి. ఎవరైతే ముందు పేమెంట్ వేస్తున్నారో వాళ్ళకి ఫైనల్ చేసేస్తాను. తర్వాత వాళ్ళకి సోల్డ్ అవుట్ అని క్లియర్గా చెప్తాను. వాళ్ళు పేమెంట్ చేస్తానన్నా సరే నేను సోల్డ్ అవుట్ అని చెప్పేస్తానండి. ఎందుకంటే అప్పటికి వేరే వాళ్ళు చేసేస్తారు. సో కొంతమంది హోల్డ్లో కూడా పెట్టమంటారండి. హోల్డ్లోనైతే అసలు ఉండదు. ఎందుకంటే వీడియో పెట్టగానే ఎక్కువ మెసేజ్లు వస్తాయి. ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో వాళ్ళకి ముందు బుక్ అయిపోతాయండి. సో ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చింది. మీకు చూడండి చాలా బాగుంది. పర్పిల్ కలర్ అండి. చాలా అంటే చాలా రేర్ కలర్ కాంబినేషన్స్. 395 కంటే ఇలాంటి శారీస్ మీకు డ్యామేజెస్ ఉన్నా సరే సేల్ అయిపోతాయండి. చూడండి మొత్తం కూడా హెవీగా ఉంది. డ్యామేజెస్ ఉన్న సేల్ అయిపోతాయి. అలాంటిది వీవింగ్ మిస్టేక్ అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చండి. చాలా బాగుంది మీకు ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ పడుతుంది. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎనీ టూ free Shipping అండి. మనకి వచ్చేసి హోల్సేల్ అండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. రిటైల్కి మనకి కొంచెం తేడా ఉంటుందండి. సో మనకి సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే 5000 10,000 బిల్ చేయాలని ఏమీ లేదు. బండల్స్ బండల్స్ తీసుకోవాలని కూడా లేదండి. హ్యాపీగా తీసుకోవచ్చు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే. శారీస్ అయితే చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. మీకు చాలా బాగున్నాయి. 395కి హ్యాపీగా తీసుకోండి. మీకు మొత్తం కూడా పైతానీ బార్డర్లో వచ్చింది. డిజైన్ చూసారండి, చాలా బాగుంది. మీకు ఆల్ ఓవర్ ఇలానే ఉంది. 20 చీరల్లో ఎక్కడో 4 శారీస్ మాత్రం మీకు వీవింగ్ మిస్టేక్ అనేది రావచ్చు. సో ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా, 395 రూపీస్ అండి, ఫుల్ శారీ విత్ బ్లౌజు. మీకు ఇది వచ్చేసి వన్ మోర్ శారీ అండి. మీకు ఇది 3 షేడ్స్ ఉన్నాయి. ఇదైతే మీకు 395 కాదండి, మీకు ఇది 450 రూపీస్. ఎందుకంటే ఇది కొంచెం ఈ శారీ వచ్చేసి మీకు కథాన్ అండి, కథాన్లోకి వస్తుంది. 3 షేడ్ శారీ. సో అందుకే మీకు ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ, ఓన్లీ 450 రూపీస్ అండి. Any two free shipping. Sari weight కూడా ఎక్కువ ఉంటుంది, మాకు షిప్పింగ్ ఎక్కువైపోద్దండి.
ఎలాంటి ప్రాఫిట్ రాదు. చాలామంది అడుగుతున్న వైట్ శారీ అండి ఇది. ఫుల్ శారీ, మీకు డిజైనర్ ఫుల్ శారీ. చూసారా, మీకు కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంది. చాలామంది నేను వైట్ శారీస్ అడుగుతున్నారండి. నాకు తెలిసి ఈ శారీ ఫస్ట్ అయిపోతుంది. ఇది చూడండి, మీకు బ్లౌజ్ అనేది ఇది మీకు బ్లౌజు పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు అండి. మీకు బ్లౌజు పళ్ళు అవైలబుల్ ఉంటాయి. మొత్తం డిజైనర్ చూడండి, కాటన్ అండి. ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి. Any two free shipping. Single అయితే మీకు షిప్పింగ్ పడుతుంది. క్లియర్గా వినండి. సో శారీ అయితే చూడండి, ఓన్లీ అంటే ఓన్లీ 395. మీకు కాటన్ శారీస్ అయినా రాలేదండి. అలాంటిది ఈ టైప్లో శారీ అంటే ఇంపాసిబుల్. నాకు తెలిసి ఈ వైట్ శారీ ఫస్ట్ అయిపోతుందండి. సో ఇది వచ్చేసి వన్ మోర్ శారీ అండి. మీకు చాలా బాగుంది, సిల్క్ అండి మొత్తం ఇది. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. మీకు బ్లౌజ్ పార్ట్ చూసారా, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. మీకు శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ 395 రూపీస్ అండి. Any two free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ ఉందండి మన దగ్గర. 20 శారీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. దీనికి కూడా ఎటువంటి మిస్టేక్ అనేది రాలేదండి. నిన్న బుక్ చేసిన పార్సల్స్ అన్నీ ఇంకా డిస్పాచ్ అవ్వలేదండి. ఈరోజు ఈవినింగ్ డిస్పాచ్ అవుతాయి. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవైతే నేను మినిమం ఒక 30 శారీస్ సేల్ చేశానండి. కథాన్స్ అండి అవి. ఇది మాత్రం ప్యూర్ కథాన్ సిల్క్ అండి. మన వీడియోలో ప్రీవియస్ వీడియో చూసుంటే మీకు తెలుస్తుందండి. సో శారీ అయితే చూసారు కదా, చాలా బాగుంది. మనకి ప్రీవియస్ వీడియోలో చూడండి, ఇవి ఆల్రెడీ ఒక 20 శారీస్ వరకు సేల్ అయ్యాయండి. ఈరోజు ఆఫర్లో మనకి 450కే పెడుతున్నాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. 450 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి వన్ మోర్ శారీ. ఇది కూడా ఈరోజు ఆఫర్లో 395కే పెడుతున్నాను. చాలా అంటే చాలా మంచి కలెక్షన్, that లో ప్రైజెస్ అండి. ఎక్కడైనా సరే వీవింగ్ మిస్టేక్ అనేది రావచ్చు. క్లియర్గా వినండి, విన్న తర్వాత నచ్చితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీకు కట్ శారీస్లో ఏంటంటే ఎటువంటి మిస్టేక్ అనేది రాదండి. ఈ శారీస్లో నేను చెప్తున్నాను కదండి, వీవింగ్ మిస్టేక్ రావచ్చు. అది కూడా 20 చీరల్లో 4 చీరలు మాత్రం రావచ్చు. ఇదైతే మీకు ప్యూర్ కథాన్ అండి. ఇవి మన ఛానల్లో కథాన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఇదైతే మీకు ప్యూర్ కథాన్ శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 699 అండి. ఇవి మనకి యూట్యూబ్లోనే 800 900 సేల్ చేస్తున్నారండి. మీకు స్టోర్ రూమ్లో అయితే మీకు 2000 వర్తున్న శారీ ఇది. ఈరోజు నేను ఆఫర్లోనే అది కూడా ఈరోజు ఖచ్చితంగా 1K అవుతుందని పెడుతున్నానండి. ఓన్లీ అంటే ఓన్లీ 699 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. వీటికైతే నేను ఫ్రీ షిప్పింగ్ అస్సలు ఇవ్వలేను, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు చాలా బాగుంది శారీ అయితే మాత్రం. దీనికి ఎటువంటి వీవింగ్ మిస్టేక్స్ అవి లేవండి, అందుకే కాస్ట్ కూడా ఎక్కువ.
మీకు ఫ్యాబ్రిక్ అయితే వన్స్ తీసుకున్నాక మీకే తెలుస్తుందండి. ప్యూర్ కథాన్ అండి ఇవి, కథాన్ సిల్క్ అంటారు కదా, సో అవి ఎవరు మిస్ చేయొద్దు. ఓన్లీ అంటే ఓన్లీ 699 ప్లస్ షిప్పింగ్ అండి. అసలు ఈ శారీస్ వల్ల జీరో మార్జిన్ అండి. ఈ శారీ అయితే లాస్ట్ టైం చాలామంది ఎల్లో శారీ అడిగారండి, బట్ అప్పటికే స్టాక్ అయిపోయింది. ఈ శారీ అయితే మీకు ఎటువంటి డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవండి. మీకు చూసారా బ్లౌజ్ ఇది, మీకు ఇది వచ్చేసి పళ్ళు. 699 అండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఎందుకంటే ఈ శారీస్ వెయిట్ కూడా ఉంటాయండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు, కథాన్ సిల్క్ అంటే తీసుకున్న వాళ్ళకి తెలుసండి, కొంచెం వెయిట్ అనేది ఉంటుంది ఈ శారీస్. ఓన్లీ 699 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ మూడు శారీస్ మాత్రం మీకు ప్యూర్ అంటే ప్యూర్ కథాన్ శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్లో కూడా ఇది 450 పెట్టాను ఈరోజు. నాకు తెలిసి ఫాస్ట్గా అయిపోద్ది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.